I want respect అంటూ ఓ సినిమాలో బ్రహ్మానందం చెప్తారు కదా, అలా సీనియర్ హీరోయిన్లు కూడా ఇప్పుడు we want respect, మేం సీనియర్స్ అంటున్నారు. అవసరమైతే ఖాళీగా ఉంటాం కానీ అనవసరంగా మా డిమాండ్ తగ్గించుకోమంటున్నారు. కెరియర్ చివరి దశకు వచ్చిన సినిమా సినిమాకి రెమ్యూనరేషన్ పెంచేస్తున్నారు సీనియర్ హీరోయిన్లు.
ఇండస్ట్రీకి ఎంతో మంది హీరోయిన్లు వస్తుంటారు, పోతుంటారు. మేం మాత్రం లోకల్ అంటున్నారు సీనియర్ హీరోయిన్స్. పూజా హెగ్డే, సమంత, నయన్, రష్మిక తీరు ఇలాగే ఉందిప్పుడు. మామూలుగా ఆఫర్స్ రానప్పుడు పదో పరకో డిస్కౌంట్స్ ఇస్తుంటారు. కానీ మనోళ్లు మాత్రం డిఫరెంట్. ఖాళీగా కూర్చుంటాం తప్ప నో రిబేట్ అంటున్నారు. చిరంజీవి సినిమా కోసం భారీగానే తీసుకుంటున్నారు నయనతార. సమంత అయితే తగ్గేదేలే అంటున్నారు. పుష్పలో ఒక్క పాటకే ఒక కోటి ఇరవై లక్షల వరకు తీసుకున్న ఈ బ్యూటీ సిటాడెల్ సిరీస్ కోసం పది కోట్లు ఛార్జ్ చేశారు. అలాగే సినిమాకు ఆరు కోట్లు డిమాండ్ చేస్తున్నారు. పైగా ఈమె ఫోకస్ అంతా బాలీవుడ్ పైనే ఉందిప్పుడు. మరోవైపు కాజల్ సైతం తగ్గేదేలే అంటున్నారు. ఇక విశ్వంభర కోసం త్రిష నాలుగు కోట్లు తీసుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. నిడివితో పని లేకుండా అన్ని సినిమాలు ఒప్పుకుంటున్నారు త్రిష. ఆఫర్స్ తగ్గినా సినిమాకు మూడు కోట్లకు తగ్గను అంటున్నారు పూజా హెగ్డే. తాజాగా మోనికా సాంగ్ కు భారీగానే తీసుకున్నారీమె. అనుష్క రేంజ్ ఎప్పుడూ నాలుగు కోట్ల పైనే ఉంటుంది. ఇక శృతి హాసన్ క్యారెక్టర్ చిన్నదైనా పెద్దదైనా రెండు కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారు. రష్మిక రేంజ్ ఆకాశంలో ఉందిప్పుడు. ఏదేమైనా సీనియర్స్ రాజ్యం నడుస్తోందిప్పుడు.